Telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల నియోజకవర్గంలో గద్వాల మండలం పిల్లిగుండ్ల కాలనీ 7వ వార్డులోని అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉన్న మంత్రి శ్రీమతి డీకే అరుణ వరసింహారెడ్డి పేద కుటుంబ ప్రజలకు ఇండ్ల స్థలాలు ఇచ్చి నివాస గృహాలు నిర్మాణం చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో కొత్త స్థలం మింగులుబాటు కలిగి ఉన్నది. ఈ స్థలం కొంతమంది ప్రజాప్రతినిధులు, ఆయా పార్టీల నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ వేణు కలిసి దాదాపు ఒక 50 ఇండ్లకు సరిపోయే స్థలాన్ని ఫేక్ రిజిస్టర్ డాక్యుమెంట్స్ తయారు చేసి కబ్జా చేయడం జరిగింది. ఇట్టి మిగులు భూమిని కబ్జా రాక్షసుల కొరల నుండి విముక్తి కలిగించి ఆ భూమిని పేద కుటుంబ ప్రజలకు కేటాయించాలని పిలిగుండ్ల కాలనీ వాసులు ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి తదుపరి కలెక్టర్కు మెమోరాండం సమర్పించారు.
లోన అస్తంది బాపనాయని ముందర పెట్టి వీళ్ళ ఇంత అస్తంతో ముందరకు తీసుకెళ్లాలని, కట్టాలు కట్టాలని చెప్పేసి అక్కడ వాళ్ళు ఒక ఫంక్షన్ హాల్ నిర్మాణించుకొని దాని ద్వారా వచ్చిన డబ్బుని హయాం చేసుకోవాలని చాలా మంది దానికి ఆప్యాయత పడుతున్నారు. మరి మాకు పిల్లిగుండ్లలో ఉన్న వాళ్ళం ఫస్ట్ కాలనీ లేనప్పుడు గుడే లేదు అక్కడ. కాలనీ అయిన తర్వాత గుడి అయింది కాబట్టి పొద్దు మా కాలనీ వాళ్ళకి గుడి లేదు, మీకు సంబంధించినది కాదు గుడి అన్నదానికి స్వచ్ఛమైన మేము ఈ ద్వారా ఈరోజు మంగళవారం రోజు ఇక్కడ కలెక్టర్ ద్వారా తెలపడానికి ఇక్కడ గేట్ దగ్గర ధర్నా కూర్చున్నాము. మరి మాకు మీరు ప్రభుత్వమే దిగొచ్చి ప్రభుత్వ హయాంలో మీరే మాకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి కలెక్టర్కి విన్నపం చేస్తున్నాం.
బ్యాంక్ కడితే మీకు ఏం ప్రాబ్లం?
మాకు ఈ కళ్యాణ మండపం కడితే అక్కడ బీద సాదా అనే వాళ్ళు ఉన్నారు. అక్కడ ఎవరైనా పెళ్లి చేసుకున్నారంటే 20,000 30,000 ఇవ్వాలంటే ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. 2,000 3,000 కూడా ఇచ్చేవాళ్ళు లేరు. అక్కడ అంతా కూలీ కష్టం చేసుకొని తిని బతికే వాళ్ళు, సొంత స్థలాలు లేక కిరాయిన్లలో ఉండేవాళ్ళు, సొంత స్థలాలు కూడా లేవు, కిరాయిన్లలో ఉంటున్నారు. వాళ్ళు ఏదో కూలీ నాలు చేసుకొని బతికే వాళ్ళే కానీ అక్కడ ఫంక్షన్ హాల్ కట్టి కిరాయి నడపాలంటే మా సోమత లేదని చెప్పేసి మేము అబ్జెక్షన్ చేస్తున్నాం దానికి. ఖాళీ స్థలం ఉండాలని కోరుకుంటున్నాం.
ఫంక్షన్ హాల్ ఎవరు కడుతున్నారని మీరు ఊహిస్తున్నారు?
ఫంక్షన్ హాల్కి బాపనయ్య దాని వెనక రాజకీయ నాయకుల హస్తాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి బాపనయ్య ముందరకు దూసుకెళ్తున్నాడు.
బాబనాయ్య గారు.
బాపనాయక్ సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఇచ్చిన రాజకీయ నాయకులు, ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉన్నట్టు ఉంది. దానిలో హస్తాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మేము ఇప్పుడు ఎమ్మెల్యేకి తెలియపరిచినాము,
మేము పోతే కూడా, మేము రెండు మూడు తానాలు పోతే కూడా స్పందించలేదు మమ్మల్ని.
తర్వాత కమిషనర్కి తెలియపరిచినాము. ఒకటికి 3 సార్లు కూడా వాళ్ళ ఇంటి ద్వారా తిరిగినాము. వాళ్ళు ఇంతవరకైనా కూడా చర్య తీసుకోలేదు. మేము పోయినప్పుడు ఒకటి మమ్మల్ని చూసి మకాలు చూసి మకానికి బొట్టు పెట్టినట్టు మేము మానలేస్తాం పోండి, మేము చేస్తాం పోండి అని చెప్పేసి మా మాతల వెనకతల మీరు చేసుకున్న పని మీరు చేసుకోండి అని చెప్పి మాకు అంతవరకే చెప్తున్నారు. కానీ ఒక రోజు అక్కడ అబ్జెక్షన్ చేసింది లేదు, ఆ పనిని నిలబెట్టి మాట్లాడింది లేదు. అక్కడ ఇంతవరకు అక్కడ తొక్కి తీసింది లేదు అక్కడ పిల్లిగుండ్లలో. ఆ సమస్య ఏంది?
మేము
ఆ స్థలం ఎవరిది?
స్థలంలో ఆయాంలో ఇచ్చినది డీకే అరుణమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినది అది 2006లో డీకే అరుణమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన ప్లాట్లు అవి. అక్కడ అమలు అయితే అక్కడ ఉన్న గుడి దగ్గర పూజ కానీ అమలు చేయలేదు, ఎవరో చేయలేదు. ఇంకోటి బాపనాయ కూడా ఏం చేస్తున్నాడు, పెద్ద పెద్ద దాతలతో పోయి పిల్లిగుళ్ళ పేరే చెప్తున్నాడు కానీ వేరే గేర్ పేరు అయితే చెప్తలేడు. పిల్లిగుళ్ళ పేరు చెప్పి డబ్బులు తెచ్చి నువ్వు గుడిని బాగుపడుతున్నావు కానీ మళ్ళీ మీ కాలని పేరు వాడుకుంటున్నావు, డబ్బు తెచ్చుకొని తింటున్నావు.
ఊరేగింపుకి ఆడపిల్లల్ని ప్రతి ఒక్క ఆడపిల్లని.
ఊరేగింపు అయినా పిల్లిగుళ్ళ వలే.